హాయ్ అండి అందరికీ, షాలోమ్ మరియు ప్రైజ్ the lord. So మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుంటారని నేను నమ్ముచున్నాను. సో మేము మీకోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. సో ఖచ్చితంగా ప్రభు మీ జీవితంలో ఇంకా అనేక అద్భుతములు చేయనుగాక. ఆమేన్. సో ఈరోజు మనం ప్రారంభం చేస్తున్నాం. సో ఆశీర్వాదమును పొందుకొనుట ఎలా, ఈ ఆశీర్వాదము పొందుకొనుట ఎలా అనే సబ్జెక్ట్ని మనం ప్రారంభిస్తుండగా, సో నేను దీనికన్నా ముందుగా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, దయచేసి వీడియోస్ చూడండి, అలాగే దయచేసి దీన్ని షేర్ చేయండి. సో నేను మీ ఈ ఛానల్లో ఈ పాఠాలను చెప్పడానికి ఉన్న ప్రముఖమైన కారణాలు నేను చాలాసార్లు చెప్పాను. సో కాబట్టి నేను మళ్ళీ కూడా చెప్తున్నాను. సో ఇది పరిశుద్ధాత్మని పాఠశాల. పరిశుద్ధాత్మ దేవుడు సో మనకు అనేక సంగతులను, అంటే మనము ఇంతవరకు విననిది, ఎవరు చెప్పని సో అనేకమైన సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు ఈ పాఠాల్లో మనకు చెప్తారు. సో కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు వినాలనేది నా ఆశ మరియు నా ఒక ప్రేరణ, ప్రభు నాకు ఇచ్చినటువంటి ఒక భారమైంది. సో కాబట్టే ఈ ఛానల్లో ఇలా ఒక పన్నెండు సబ్జెక్టులు తీసుకొని సబ్జెక్టులు సబ్జెక్టు ద్వారా మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి దయచేసి వినండి. సో అలాగే అనేకులకు వినిపించండి. మీరే వినకపోతే ఎవరు వింటారు? కాబట్టి మొదట వినండి, సో అనేకులకు కూడా మీరు తెలపండి. ఒక విషయం పూర్తిగా వినగలిగితేనే అది మనకు అర్థమవుతుంది. ఒకవేళ మనం వినకపోతే అది మనకు ఏమీ కూడా అర్థం కాదండి. మంచిది, సమయమున మనము సబ్జెక్ట్కి వద్దాం. మనం మాట్లాడుతున్నాం ఆశీర్వాదము పొందుకొనుట ఎలా. మన సబ్జెక్ట్ పేరు ఆశీర్వాదమును పొందుకొనుట ఎలా. ఈ ఆశీర్వాదము పొందుకొనుట అనే విషయం వచ్చినప్పుడు మనం చాలాసార్లు వాక్యంలో వినింటాం, చాలాసార్లు బైబిల్లో మనం వినింటాం. సో చాలామంది సేవకులు మరియు అనేకులు చెప్తూ ఉంటారు, ఆశీర్వాదము పొందుకోవడం ఎలా, ఆశీర్వాదం పొందుకోవాలంటే మనం ఏమి చేయాలి అనే సంగతులను చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ సబ్జెక్ట్ చాలా ఒక ప్రత్యేకమై ఉన్నది. నేను చెప్పాను కదా మొదట్లోనే, ఇది పరిశుద్ధాత్మని పాఠశాల, HOLY SPIRIT TRAINING CENTRE అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క తరగతులు, పవిత్రాత్మని తరగతులు, పరిశుద్ధాత్మ యొక్క బైబిల్ తరగతులు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ బైబిల్ తరగతులు, పరిశుద్ధాత్మ దేవుడు అని బయలుపరిచే అనేకమైన అంశాలను యూట్యూబ్ ఛానల్లో పాటల ద్వారా మేము మీకు చెప్తున్నాం. అలాగే ఎన్నుకోబడినటువంటి ఒక పాఠమే ఆశీర్వాదము పొందుకొనుట ఎలా అనే ఒక మొదటి సబ్జెక్ట్. దీంట్లో మనం మొదటిగా వింటుండేది రైట్, ఆశీర్వాదము పొందుకొనుట ఎలా అనే అంశాన్ని మనం వింటున్నాం. ఈ సబ్జెక్టుని మీరు పూర్తిగా వినగలిగితేనే ఇది మీకు అర్థమవుతుంది. ఓకే, కాబట్టి ఈరోజు ఆశీర్వాదం పొందుకోవడం అంటే ఏంటి?
అనేదాన్ని రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే ఈ సబ్జెక్ట్ ఏం చెప్తుంది? ఆశీర్వాదం పొందుకోవడం అంటే ఏంట అని మనం ఈ సబ్జెక్ట్లో చూడాలంటే ఇందులో ఐదు భాగాలుగా మనము చూడొచ్చు. సో ఐదు భాగాలుగా మనం చూడడం ద్వారా ఆశీర్వాదము పొందుకున్నట్టు ఎలా అనే అంశము, సబ్జెక్టు మనకు అర్థమవుతుంది. ఐదు భాగాలుగా ఈ సబ్జెక్ట్ ఉంటుంది. సో దీంట్లో మొదటిగా వచ్చి ఆశీర్వాదము అనగా ఏమిటి, సో రెండు పాత నిబంధన ఆశీర్వాదము, సో మూడవదిగా క్రొత్త నిబంధన ఆశీర్వాదము, నాలుగవదిగా ఆశీర్వాదము పొందుకోవడము అనడంలో బైబిల్ ఒక భావము లేదా ఉద్దేశం ఏమిటి, సో ఐదవదిగా మీరు ఆశీర్వదించబడి ఉన్నారా. ఏమంటే ఈ ఐదు విషయాలను మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ ఐదు విషయాలను మీరు ఆలోచన చేయగలిగితే, లేదా ఈ ఐదు విషయాలను మీరు స్టడీ చేయగలిగితే, దీన్ని మీరు గ్రహించగలిగితే ఈ సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఈ ఐదు విషయాలు మీకు అర్థం కాలేదనుకోండి, ఈ సబ్జెక్ట్ మీకు అర్థం కాదు. బట్ ఐదు విషయాలు మళ్ళీ చెప్తున్నాను. మొదటిగా ఆశీర్వాదం అనగా ఏమిటి, రెండు పాత నిబంధన ఆశీర్వాదము, మూడు క్రొత్త నిబంధన ఆశీర్వాదము, నాలుగు ఆశీర్వాదము పొందుకోవడము అనడంలో బైబిల్ ఒక ఉద్దేశం ఏమిటి, బైబిల్ ఒక భావం ఏమిటి, అలాగే ఐదవదిగా మీరు ఆశీర్వదించబడి ఉన్నారా. ఓకే, ఈ ఐదు అంశాలతో ఈ సబ్జెక్ట్ ఉంటుంది. ఐదు అంశాలు మీరు వినగలిగితేనే ఈ సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఏదో కొద్దిగా విని, ఏదో చిన్న మాటలు విని అప్పటికే మనకి ఏదో అర్థమైంది అనుకుంటే దాని అర్థం ఏమీ కాలేదు అనే అర్థం. రైట్? మంచిది. సో ఇప్పుడు ఆశీర్వాదము అనగా ఏమిటి అనేది మనం మొదట చూద్దాం. అర్థమైందండి? ఇప్పుడు మనం మొదటి భాగం చూస్తున్నాం, ఆశీర్వాదము అనగా ఏమిటి. సో ఇది మనకు చాలా ప్రాముఖ్యం. ఆశీర్వాదం పొందుకున్నామా, ఆశీర్వాదం పొందుకోవడం ఏంటి? ఈ పొందుకునే విషయము కన్నా మొదటగా అసలు ఆశీర్వాదము అంటే ఏమిటో మనం చూడాలి. రైట్? ఆశీర్వాదం అనగా ఏమిటి? సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఆశీర్వాదం అంటే ఏంటో. సో మీకు తెలిసింది కామెంట్ చేయండి. అయితే సబ్జెక్టు మనం వెళ్తున్నాం. మొట్టమొదటిగా మనం ఆలోచిస్తున్నాం ఆశీర్వాదము అనగా ఏమిటి. రైట్? ఓకే, హిబ్రియ భాషలో ది ఆశీర్వాదము అనే పదాన్ని బారక్ అని అంటారు. బారక్ అంటే స్తుతించుట అని అర్థం. సో బారక్ అంటే స్తుతించుట లేదా అభినందించుట లేదా అభివృద్ధి చేయుట అని అర్థం. అర్థమవుతుందా అండి? ఆశీర్వాదము అనగా ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం మొదటగా వింటున్నాం. సో ఆశీర్వాదము అనగా మనము హిబ్రూ భాషలో చూడగలిగితే హిబ్రూలో దీన్ని బారక్ అంటారు. బారక్ అంటే అర్థం స్తుతించుట, అభినందించుట మరియు అభివృద్ధి చేయుట అని అర్థం ఉంది. అభివృద్ధి చెందుట లేదా విస్తరించుట హిబ్రూ బైబిల్ ఒక అర్థం. హిబ్రూలో ఉన్నటువంటి బారక్ అనే పదానికి అభివృద్ధి చెందుట లేదా విస్తరించుట అని అర్థం. అభివృద్ధి చెందుట లేదా విస్తరించుట అని అర్థం. మనం ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం మనము చూడగలిగితే అక్కడ ఎలా రాయబడింది? మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాక అని వాటిని ఆశీర్వదించెను. చూడండి, మీరు ప్రభు ఇక్కడ చెప్తున్నారు, మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండు నిండి ఉండుడి నిండి ఉండుడి అని, మరియు పక్షులు భూమి మీద విస్తరించునుగాక అని వాటిని ఆశీర్వదించెను. దేవుడు మొట్టమొదటిగా దేవుడు ఇక్కడ ఆశీర్వదిస్తున్నాడు. చూడండి, ఆయన సముద్రం, ఆయన ప్రకృతినంతా ఆశీర్వదిస్తున్నారు. ఆరు రోజులు సృష్టి చేశారు. ఆరు రోజులు తాము చేసిన సృష్టిని ఆయన బ్లెస్ చేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? మీరు ఫలించండి. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? సముద్ర జలములలో నిండి ఉండుడని, పక్షులు భూమి మీద విస్తరించును గాకని వాటిని ఆశీర్వదించెను. రైట్? అది ఈ వాక్యంలో మనము ఆశీర్వాదానికి ఉండే మూడు అర్థాలు మనం చూస్తాం. మొదటిగా ఫలించుట, రెండు అభివృద్ధి చెందుట, మూడు విస్తరించుట. ఆదికాండం ఒకటి ఇరవై రెండులో మనం మూడు అర్థాలను మనం చూస్తాం. మొదటిగా ఏం చెప్పండి? మొదటిగా ఫలించుట, రెండు అభివృద్ధి చెందుట, మూడు విస్తరించుట. సో రైట్, హిబ్రీ భాషలో ఆశీర్వాదానికి ఉన్న మరో అర్థం ఏంటంటే ఎషేర్ అని అర్థం ఉంది. ఎషేర్ అనగా సంతోషించుట మరియు లేదా ఆనందించుట అని అర్థం. సంతోషించుట మరియు ఆనందించుట. చూడండి, ఆశీర్వాదం అనే పదానికి ఉన్న మూల అర్థాలు ఇవన్నీ కూడా అయింది. రైట్? హిబ్రీ భాషలో ఏమంటారండి? హిబ్రీ భాషలో ఎషేర్ అని అంటారు. దీని అర్థం ఏం చెప్పండి? సంతోషించుట లేదా ఆనందించుట. ఇంకా గ్రీక్ భాషలో కూడా ఆశీర్వాదం అనే పదానికి గ్రీక్ భాషలో కూడా అర్థం ఏంటంటే మకారియస్ అని అంటారు. ఆశీర్వాదానికి గ్రీక్ భాషలో మకారియస్ అని అంటారు. మకారియస్ అనగా సంతోషించుము, ఆనందించుము, సంతోషము ఆనందము కంటే అత్యధికమైనది అని అర్థం. రైట్? సో గ్రీక్ భాషలో ఏమంటారండి? గ్రీక్లో మకారియస్ అని అంటారు. దేన్ని? ఆశీర్వాదము అనే పదాన్ని. మకారియస్ అంటే ఏంటి? సంతోషము ఆనందము కంటే అత్యధికమైనది అని. అంటే సంతోషము, మనము హిబ్రూలో ఏం చూసాం? హిబ్రీలో సంతోషించుట, ఆశీర్వాదం అనగా సంతోషించుట, ఆనందించుట అని. గ్రీక్ ఒక అర్థం ఏంటంటే సంతోషము ఆనందము కంటే అత్యధికమైనది ఆశీర్వాదం. సంతోషించేదానికంటే ఆనందించేదానికంటే అత్యధికమైనది ఆశీర్వాదము అని అర్థం. ఆశీర్వాదం అనగా ఓకే.
మనుషులు తాము ఊహకు మించిన సంతోషాన్ని పొందడమే ఆశీర్వాదం. చూడండి, మకారియస్ అనే పదానికి ఉన్న మూల అర్థము మనం చూడగలిగితే, ఊహకంటే మనుషులు తమ ఊ మానవ ఊహకు మించినదంటే మనం ఇమాజినేషన్ కూడా చేసి ఉండమన్నమాట, మనం అనుకోని కూడా ఉండమన్నమాట. ఉదాహరణ, మనం ఒక లక్ష కొరకు ఎదురు చూస్తుంటే మీకు ఒక ఐదు లక్షలు వచ్చిందనుకోండి, దాన్ని అది ఎలా ఉంటుంది? ఊహకు మించినది. మీరు కేవలం ఒక లక్షకే ఉంటారు, ఒక వన్ ల్యాక్లోనే మీరు ఉంటారు. జస్ట్ మీ మీ యొక్క టార్గెట్ కానీ మీ యొక్క ఆలోచన కానీ జస్ట్ వన్ ల్యాక్ ఉంటుంది. మీరు కేవలం ఒక లక్ష కొరకు ఎదురు చూస్తున్నారు అనుకోండి, మీకు ఒక ఐదు లక్షలు పది లక్షలు రాగలిగితే ఊహకు మించినది. మీరు ఒక జాబ్కి వెళ్ళారనుకోండి, మీరు ఆ జాబ్లో శాలరీస్ చూస్తారు, మినిమం ఒక టెన్ థౌజండ్ చూసారనుకోండి, లేదా మీరు ఒక ఇరవై వేలు శాలరీ చూసారనుకోండి, మీకు ఒకేసారి యాభై వేలు శాలరీ అని చెప్తే మీకు ఎలా ఉంటుంది? సో కాబట్టి గ్రీక్ ఒక మకారియస్ అనే పదానికి ఆశ ఆ పదానికి ఉన్న మూల అర్థం ఏంటంటే ఊహకు మించినది అని అర్థం. చూడండి, ఆశీర్వాదం అనే పదానికి ఉన్నటువంటి అర్థాలు ఇవన్నీ. ఒక ఆశీర్వాదం అనే పదానికి ఉన్నటువంటి అర్థాలు. ఇంకా గ్రీక్ యొక్క మకారియస్ అను పదము యొక్క ఇంగ్లీష్ యొక్క భాషాంతరము ఏమనగా, మానవుని ఊహకు ఆలోచనకు అందని విస్తారమైనది, పరిమితము లేనిది. విస్తారమైనది, పరిమితము లేనిది. ఏంటి? గ్రీక్ యొక్క మకారియస్ అనే పదానికి దాని ఇంగ్లీష్లో మనం ట్రాన్స్లేషన్ చేస్తే, ఇంగ్లీష్ బైబిల్లో మనం చూడగలిగితే, ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆశీర్వాదం అనే పదానికి లేదా మకారియస్ అనే పదానికి ఉన్న అర్థం ఏంటంటే విస్తారం లేనిది మరియు పరిమితము లేనిది. పరిమితము లేనిది. పరిమితము అంటే ఇంత అంత అని ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, అదే. మనం కేవలం ఒక లక్ష కాగుతాం, కానీ దేవుడు కొన్ని లక్షలు ఇస్తాడు. మనం కేవలం కొద్దిగా మన చిన్న స్థావరానికి మనం వేసుకుంటాం, కానీ దేవుడు అత్యధికమైనది ఇస్తాడు. అంటే మన ఊహకు కూడా మించిపోవునదే ఆశీర్వాదం. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మనం చూడగలిగితే చూడండి, మనము యోసేపును చూడగలం. ఉదాహరణకు చెప్తున్నాను, ఆదికాండం నలభై ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో, యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యమును పోగు చేసెను, కొలుచుట అసాధ్యమాయెను గనుక కొలుచుట మానివేసెను.
ఓకే, మీరు చదువుకోండి, మీరు బైబిల్ తెరిచి ఈ వాక్యాన్ని ఒకసారి చదువుకోండి. యోసేపు ఎక్కడ ఉన్నాడు? ఐగుప్తు దేశంలో ఉన్నారు. యోసేపు ఎక్కడ ఉన్నారు? ఫరో ఇంటిలో, ఫరో రాజ్యంలో ఉన్నారు. సో మీకు ఈ స్టోరీ అంతా తెలిసిందే. దేవుడు యోసేపు యోసేపు బానిసుడుగా అక్కడికి వెళ్తే దేవుడు యోసేపును ఆశీర్వదించి యోసేపును అధిపతిగా చేస్తారు. చూడండి, యోసేపు ఎంత ఆశీర్వదించబడతాడు అంటే, యోసేపు కాలంలో చూడండి, అతి విస్తారమైన ధాన్యము పోగు చేయబడింది. అతి విస్తారమైన ధాన్యము చూడండి, దానిని కొలుచుట అసాధ్యమాయను. ఆ ధాన్యాన్ని కొలుచుట ఏమైంది? అసాధ్యమాయను. ఎందుకంటే అది అసాధ్యమైన గనుక కొలుచుట మానివేశారు. కొలుచుట అసాధ్యం అంటే అంత ఉంది, అంటే అంత విస్తారమైంది. చెప్పండి. ఒకటి ఆశీర్వాదము అన్న పదానికి గ్రీక్ మరియు హిబ్రీ భాష మరియు ఇంగ్లీష్ ఒక భాష ఒక మూల అర్థము అంత మూల అర్థాలని ఏంటంటే ఊహకు మించినది, అంటే ఇమాజినేషన్కి కూడా రానిది. That is blessing. అది ఆశీర్వాదము అంటే. ఇంకా మనం చూడగలిగితే పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఆశీర్వదించిన కొంతమంది భక్తులను మనం చూడగలం. చూడండి, మొదటిగా మనం చూడగలిగితే అబ్రహాముని మనం చూడగలం. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము సో పదమూడు నుంచి పద్నాలుగు వరకు మనం చూడగలిగితే, సో ఇక్కడ వాక్య భాగాలంతా కూడా మనం చూడగలిగితే, అలాగే ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనము. సో ఈ వాక్య భాగంలో మనం చూడ దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన విధానము మనం ఆ వాక్యంలో చూడగలం. చూడండి, ఇసుక రేణువలె ఆకాశ నక్షత్రములు అబ్రహాము సంతతి ఆశీర్వదించబడును అని అబ్రహామును దేవుడు ఆశీర్వదించు విధానము మనం ఇక్కడ చూస్తాం. అర్థమైందండి? ఇక్కడ అబ్రహామును దేవుడు ఎలా ఆశీర్వదిస్తున్నాడో, అక్ష ఆకాశ నక్షత్రము వలె అబ్రహాము సంతతి విస్తరిస్తుంది అని ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించేటప్పుడు ఒక లిమిటేషన్ ఆశీర్వాదం ఇవ్వలేదు. విస్తారం. నక్షత్రాలను మీరు లెక్క పెట్టగలరా? లేదు. ఇసుక రేణుని మీరు లెక్క పెట్టగలరా? లేదు. అంటే ఏ మానవుడు ఏ యంత్రము కూడా లెక్క పెట్టలేనంత విస్తారమైనదే దేవుని ఆశీర్వాదము. రైట్. ఇంకా ఆదికాండం పదమూడో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే, అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. అబ్రహాము ఎలాగున్నాడండి? అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. మీరు అన్ని చదువుకోండి. ఆదికాండం ఇరవై ఎనిమిది మూడో అధ్యాయం మూడో వచనం నుంచి కూడా మనం చదువుకొని రాగలిగితే చూడండి, వాక్య భాగం అంతటిలో దేవుడు అబ్రహామును ఎంతగా ఆశీర్వదించాడో మనం చూడగలం. అలాగే రెండోది మనం ఇస్సాకును కూడా చూడగలిగితే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంత ఫలము నూరంతలుగా ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వాదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక, దేవుడు ఎవరిని ఆశీర్వదించాడు? ఆయన ఇస్సాకును ఆశీర్వదించాడు. చూడండి, యోసేపును ఆశీర్వదించాడు. యోసేపు ఒక ఆశీర్వాదాన్ని లెక్క పెట్టడానికి కాలేదు. అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము విస్తారముగా, అంటే అతను అతని ఆశీర్వాదము ఇసుక రేణువలగా మారింది. అలాగే ఆయన ఇస్సాకును ఆశీర్వదించాడు. ఇస్సాకు గొప్పవాడుగా మారాడు. ఇంకా మనం యాకోబు గురించి కూడా చూడగలిగితే ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనముల జనముల సమూహము నీ వలన కలుగును. ఇక్కడ దేవదూత యాకోబును ఆశీర్వదిస్తున్నారు. సో ఇక్కడ ఆశీర్వాదం ఏం చెప్పండి? నీవు జనముల జనముల సమూహమును నువ్వు చూచెదవు, నీ వలన కలుగును. చూడండి, దేవుడు ఒక మానవునికి చేసే ఆశీర్వాదాలు చూడండి, అర్థమైందా అండి? కాబట్టి మీరు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు ఈ నలుగురిని మీరు చూడగలిగితే వారి యొక్క ఆశీర్వాదం, దేవుడు వారిని ఆశీర్వాదించిన విధానం విస్తారమైనది, మానవుడు దాన్ని లెక్క చేయలేనిది, బహు విస్తారమైనది, అపరిమితమైనది అయి ఉంది. కాబట్టి ఆశీర్వాదం అనగా అపరిమితముగా విస్తరించి అభివృద్ధి చెందుట, అపరిమితముగా విస్తరించుట, అభివృద్ధి చెందుట. కాబట్టి ఇవన్నీ కూడా హిబ్రూ మరియు గ్రీక్ యొక్క మూలము, మూల అర్థము, మూల భావము అయి ఉన్నది. కాబట్టి దేవుని పిల్లలారా, మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా మనము ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాం. కాబట్టి ఈ వీడియోని నేను ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. కాబట్టి దయచేసి వీడియోని మీరు చూడండి. చాలామంది చూడడం లేదు. సో ప్రతి ఒక్కరు దీన్ని చూడాలి, ప్రతి ఒక్కరు వినాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనేదే నా ఆశ, నా ఆలోచన. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తుంటే ఇందులో ఉన్న విషయాలు మీకు అర్థమై ఉంటే దయచేసి కామెంట్ చేయండి. Okay, God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మనం ప్రార్థన చేద్దాం. పరలోకమందున నా తండ్రి ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నానైనా. ఆశీర్వాదం పొందుకొనుట ఎలానో ఈ వీడియోని, ఈ సబ్జెక్టుని వినడానికి, ప్రభ చెప్పడానికి, వినడానికి నాకు మాకు మీరు ఇచ్చిన కృపకే స్తోత్రం నైనా. నీ మాటలు ఎవరైతే వింటున్నారో నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి దీవించండి. అవునైనా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు వీరిని మీరు ఆశీర్వదించగా అపరిమితముగా మీరు ఆశీర్వదించారు, విస్తారముగా దీవించారు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాలను మీరు విస్తారంగా ఆశీర్వదించండి, అపరిమితముగా మీరు బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఈ ఛానల్ని ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరి జీవితాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన విన్నందుకు స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరు దీన్ని గ్రహించే మనసు ఇవ్వండి. నీ కుమారుడైన, నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను నా తండ్రి, ఆమేన్. God bless you. Thank you so much. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. So దయచేసి కామెంట్ చేయండి. గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలు. Praise Lord. Shalom.